Hi friends, welcome to Tet Tech. ఈరోజు నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉపవాచకం ఉపవాచకంలో బిట్స్ చూద్దాం, ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఇది ఉపవాచకం కాబట్టి పాయింట్ వైజ్ చూద్దాం. దేశభక్త కొండా వెంకటప్పయ్య కొండా వెంకటప్పయ్య గారు పద్దెనిమిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండున జన్మించారు. బాల్యంలోనే రెండు గొప్ప విషయాలు వెంకటప్పయ్య మీద ప్రభావం చూపాయి. ఆ రెండు విషయాలు ఏంటంటే, ఒకటి సంఘ సంస్కరణ, రెండు దేశ సేవ. సంస్క సంఘ సంస్కరణ రంగంలో ఎవరి మార్గం వెంకటప్పయ్యకు నచ్చింది అంటే కందుకూరి వీరేశలింగం గారి మార్గం వెంకటప్పయ్యకు నచ్చింది. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో దాసు నారాయణరావు గారితో కలిసి కృష్ణా పత్రికను స్థాపించారు కొండ వెంకటప్పయ్య గారు. ఎవరితో కలిసి కొండ వెంకటప్పయ్య గారు కృష్ణా పత్రికను స్థాపించారు అన్నప్పుడు, ప్రారంభించారు అన్నప్పుడు దాసు నారాయణరావు గారితో కలిసి పంతొమ్మిది వందల రెండులో కొండ వెంకటప్పయ్య గారు కృష్ణా పత్రికను ప్రారంభించారు. అయితే పంతొమ్మిది వందల ఐదులో మూడేళ్ల తర్వాత ముట్నూరి కృష్ణారావు గారికి కృష్ణా పత్రికను అందించారనమాట. ఎవరు ప్రారంభించారు అన్నప్పుడు కొండ వెంకటప్పయ్య గారు దాసు నారాయణ గారితో కలిసి ప్రారంభించారు. మూడేళ్ల తర్వాత ముట్నూరి కృష్ణారావు గారికి కృష్ణా పత్రికను అందించారనమాట కొండ వెంకటప్పయ్య గారు. వీరి నేతృత్వంలో సాగిన పాఠశాల శారదానికేతనంగా పేరు పొందింది. అంటే ఎవరి నేతృత్వంలో అన్నప్పుడు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారి నేతృత్వంలో సాగిన పాఠశాల పేరు శారదానికేతనంగా పేరొందింది. అది ఇంపార్టెంట్ పాయింట్. ఆ రోజుల్లో శారదానికేతన అభివృద్ధికి తన ఆస్తిని అమ్మి పదివేల రూపాయలు విరాళంగా అందించిన సహృదయ మూర్తి మూర్తి సహృదయ మూర్తి ఎవరు అన్నప్పుడు కొండా వెంకటప్పయ్యగా గుర్తించాలి. ఆ రోజుల్లోనే శారదానికేతన అభివృద్ధికి తన ఆస్తిని అమ్మి పదివేల రూపాయలు విరాళంగా అందించారంట ఈయన కొండ వెంకటప్పయ్య గారు. తర్వాత కొండ వెంకటప్పయ్య గారి శిష్యుడు ఆప్తుడు గొల్లపూడి సీతారామశాస్త్రి ప్రారంభించిన వినయాశ్రమానికి పెద్ద మొత్తంలో విరాళం అందించిన అందించి ప్రోత్సహించిన దేశభక్తుడు కూడా కొండ వెంకటప్పయ్య గారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మద్రాసులో భారత జాతీయ కాంగ్రెస్ మూడవ మహాసభలు జరిగాయి. ఎక్కడ జరిగాయి అన్నప్పుడు మద్రాసులో అని గుర్తించాలి. ఎప్పుడు జరిగాయి అన్నప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఈ భారత జాతీయ కాంగ్రెస్ మూడవ మహాసభలు మద్రాసులో జరిగాయి. ఈ సభకు ఈ సభకు విద్యార్థిగా దర్శించడానికి వెళ్ళారు కొండ వెంకటప్పయ్య. విద్యార్థిగా దర్శించడానికి వెళ్ళిన ఆ సభకే అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు కొండ వెంకటప్పయ్య గారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కార్యవర్గ సభ బెజవాడలో జరిగిందంటండి. అయితే ఎప్పుడు జరిగింది అన్నప్పుడు సంవత్సరం అడిగినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాను, ఎక్కడ జరిగింది అన్నప్పుడు బెజవాడలో జరిగినట్లుగా గుర్తించాలి. తిలక్ స్వరాజ్య నిధికి వేలాది రూపాయల విరాళాన్ని సంపాదించి పెట్టారు కొండ వెంకటప్పయ్య గారు.
నెక్స్ట్ పెదనందిపాడు పన్ను నిరాకరణ ఉద్యమంలో పాల్గొని తొలిసారిగా జైలు శిక్ష అనుభవించారు కొండా వెంకటప్పయ్య. కొండా వెంకటప్పయ్య తొలిసారిగా జైలు శిక్ష ఎందుకు అనుభవించారు, ఏ ఉద్యమంలో పాల్గొనడం వల్ల అన్నప్పుడు పెదనందిపాడు పన్నుల నిల పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొని తొలిసారిగా జైలు శిక్ష అనుభవించారు కొండా వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జరిగిన సైమన్ గో బ్యాక్ ఆందోళనకు ఆందోళనలో పాల్గొన్నారు కొండా వెంకటప్పయ్య గారు. అయితే పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహ సందర్భంలోనూ, పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలోనూ జైలు శిక్షణకు గురి అయ్యారు కొండ వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల పదమూడులో ప్రత్యేక రాష్ట్రం కోసం బాపట్లలో ప్రథమాంధ్ర మహాసభలు నిర్వహించారు. ఎవరు? కొండ వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల పదమూడులో ప్రత్యేక రాష్ట్రం కోసం బాపట్లలో ప్రథమాంధ్ర మహాసభలు నిర్వహించారు కొండ వెంకటప్పయ్య గారు. అయితే పంతొమ్మిది వందల పదిహేడులో మాంటేగ్ చేమ్స్ఫర్డ్ ప్రతినిధి వర్గం మద్రాసు వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్ర స్థాపన గురించి, భాషా ప్రాతిపదికపై రాష్ట్రాల విభజన గురించి ఒక బృందంతో వెళ్ళి వివరించారు కొండ వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల పదిహేడులో మాంటేగ్ చేమ్స్ఫర్డ్ ప్రతినిధి వర్గం మద్రాసు వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్ర స్థాపన గురించి, భాషా ప్రాతిపదికపై రాష్ట్రాల విభజన గురించి ఒక బృందంతో వెళ్ళి వివరించారు కొండా వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మహాత్మా గాంధీ ఆంధ్ర ప్రాంతంలో యాత్ర సాగించినప్పుడు దేశం కోసం వేలాది రూపాయల నిధుల్ని వసూలు చేసినారు కొండా వెంకటప్పయ్య గారు. అయితే పన్ పంతొమ్మిది వందల ముప్పై మూడులోనమాట ఇది ఆంధ్ర యాత్ర సాగించినప్పుడు. నెక్స్ట్ మృత్యుశయ్య మీద తన భార్యను వదిలిపెట్టి గాంధీ వెంట ఆంధ్ర రాష్ట్ర సంచారం చేసిన వారు కొండా వెంకటప్పయ్య గారు. కొండా వెంకటప్పయ్య గారు మృత్యుశయ్య మీద తన భార్యని వదిలిపెట్టి గాంధీ గాంధీ వెంట రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర సంచారం చేసినారంట ఈయన. అయితే వెంకటప్పయ్య గారు కడలూరు జైల్లో ఉన్నప్పుడు రచించిన గ్రంథం ఏంటి అన్నప్పుడు డచ్ రిపబ్లిక్గా గుర్తించండి, ఇది ఇంపార్టెంట్. వెంకటప్పయ్య గారు కడలూరు జైల్లో ఉన్నప్పుడు రచించిన గ్రంథం ఏమిటి అన్నప్పుడు డచ్ రిపబ్లిక్గా గుర్తించాలి. ఏ జైల్లో ఉన్నప్పుడు అన్నప్పుడు కడలూరు జైల్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర సేవానంద లహరి శతకాన్ని మరియు ఆధునిక రాజ్యాంగ సంస్థలు అనే గ్రంథాన్ని రాశారు కొండ వెంకటప్పయ్య గారు. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనున పరమపదించారు. ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం రోజునే ఈయన మరణించడం అనేది ఒక విశేషం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనున ఈయన పరమపదించారనమాట. స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. ఆ స్వాతంత్రం వచ్చిన ఆ ఆగస్టు పదిహేనునే, స్వతంత్ర దినోత్సవం అయిన ఆగస్టు పదిహేనున ఈయన మరణించడం అనేది విచారించదగ్గ విషయం. నెక్స్ట్ సీనయ్య డాక్టరు తురగా జయశ్యామల గారు రచించారు. సీనయ్య డాక్టరు అని చదవండి ఆనందించండి శీర్షికన సీనయ్య డాక్టరు అనే కథను తురగా జయశ్యామల గారు రచించారు. పాత్రలు వచ్చేసి సీనయ్య, మూర్తి, లక్ష్మీకాంతమ్మ గారు, కృష్ణ, చలపతి, సీనయ్యనే శ్రీనివాసరావు అని కూడా అంటారు. ఇక్కడితో ఈ దేశభక్త కొండ వెంకటప్పయ్య గారి లెసన్ కంప్లీట్ అయింది. ఈ ఇదొక్కటి బిట్స్ చూసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఇంకా మళ్ళీ టెక్స్ట్ బుక్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ చేసిన. Okay, thank you.